హలో అండి, జై శ్రీకృష్ణ. ఎంబ్రాయిడరీ బ్లౌజు మొత్తం ఇట్లా రెండు వైపులా వచ్చినప్పుడు మన ఫ్రంట్ పార్ట్ కోసము నేను ఇలా తీసుకున్నానండి. బ్యాక్ పార్ట్ మొత్తం రెడీ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ని బోట్ నెక్ అండి, 5 ఇంచులు మాత్రమే ఉంది నెక్ కాబట్టి మనం కంపల్సరీగా ఇది బోట్ నెక్ తీసుకుంటేనే పర్ఫెక్ట్గా వస్తుంది. అందుకని భుజాలు 8 ఇంచులు, చంక లెంత్ 8 ఇంచులు తీసుకున్నాను. యాజ్ it is marking చేసుకున్నాను ఇట్లా, ఓకేనా. తర్వాత ఫ్రంట్ పార్ట్ కోసము మీరు 3/4 ఇంచు లేదా 1 ఇంచు ఒక లైన్ వేసుకొని తర్వాత కొద్ది కొద్దిగా ఇందులోకి కలుపుకోవాలి, ఓకేనా. ముందు ఈ చంక పార్ట్ అయిపోయింది. ఇంకా ఇది మనము ప్రిన్స్ కట్ చేస్తే కనుక మనకి ఎంబ్రాయిడరీ బ్లౌజ్ కాబట్టి లుక్ అంతా పోతుంది. అది అట్లానే ఉండాలి అంటే మనం ఇక్కడ ఒక టక్స్, ఇక్కడ ఒక టక్స్ వేసుకుంటే సరిపోతుంది. ఈ టక్స్ కూడా మీకు అవసరం లేదంటే అవసరం లేదు. ఇది ఒక్క టక్స్ వేసుకున్నా కూడా మనకు మంచి లుక్ అయితే ఖచ్చితంగా వస్తుంది. అందుకని ఇక్కడ 36 చెస్ట్ కాబట్టి పైనుంచి 10.5కు మార్కింగ్ పెట్టేసుకొని మిగతా ఎంత లెంత్ అయితే ఉందో అంత లెంత్ ఇట్లా లైన్ వేసుకోండి. తరువాత ఇక్కడ నుంచి 1.25 ఇంచు, 1.25 ఇంచు, 36 ఇంచెస్ కాబట్టి 1.25 1.25 2.5 అవుతుంది. తర్వాత ఇక్కడ నుంచి 2 ఇంచులకి ఒక లైన్ వేసుకున్నాను. తర్వాత ఇక్కడికి లైన్ కొట్టుకోవాలి. Same as it is marking వెనుక వైపు కూడా వేసుకొని కుట్టేటప్పుడు మనకు కుట్టు ఇట్లానే రావాలి, మీకు మంచి ఫినిషింగ్ అనేది వస్తుంది, ఓకేనా. ఇక్కడ ఒక 1 ఇంచ్ వరకు షేప్ కోసం తీసుకున్నాను. ఇది మీ చాయిస్ అనమాట. స్ట్రైట్గా ఉండాలంటే తీసుకోకండి, లేదు కొద్దిగా లోపలికి వెళ్ళాలి షేప్ కావాలి మాకు అంటే ఇది లోపలికి పెట్టుకోండి, ఓకే. ఇంకా మనము బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు సేమ్ తీసుకుంటే కనుక మనకి ఇక్కడ క్లాత్ తక్కువ పడుతుంది, ఇది బ్యాక్ పార్ట్ది కాబట్టి మనం ఇక్కడ క్లాత్ టక్స్ కోసం తీసుకున్నాం కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా పెంచుకోవాలి.
తినేదేదా? ఎప్పుడు?
ఇది ఎట్లా పెంచుకోవాలి అంటే చాలా సింపుల్గా మీకు అర్థమయ్యేలాగా చెప్తాను చూడండి. ఇక్కడ మనము 1 ఇంచు టక్స్ కోసం ఫోల్డ్ చేసుకుందాం. బ్యాక్లో టక్స్ వేస్తాం కదా, అందుకని ఇప్పుడు కొలుచుకుందాము. ఇక్కడ హాఫ్ ఇంచు మనం హుక్కు కాజా పట్టి కోసం వాడతాం కదా, ఇక్కడి నుంచి ఇక్కడికి, ఓకేనా. ఇదంతా కుట్టులోకి వెళ్ళిపోతుంది కాబట్టి దీన్ని పట్టుకోకూడదు మనం. ఇప్పుడు మళ్ళీ ఇక్కడి నుంచి మిగతాదంతా కొలుచుకున్నట్టయితే కనుక చూడండి ఇక్కడికి వచ్చింది. అంటే ఇక్కడ మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి లైన్ కొట్టుకోవాలి, అంతే. ఓకేనా? ఒకవేళ ఇంకా 38, 40, 42 చెస్ట్ ఉంటే కనుక ఇక్కడ మనం ఒక హాఫ్ ఇంచు కిందికి దించుకొని ఇట్లా ఇంత మటుకు మాత్రము దించుకొని తర్వాత ఇందులో కలిపేసుకుంటే మనకు పర్ఫెక్ట్ షేప్ వస్తుంది. ఓకే అండి, ఏ మాత్రమైనా యూజ్ అయింది అనుకుంటే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.